Hello all, welcome to my home.
చాలా బాధగా ఉంది వదిలి వెళ్ళాలంటే. I hope తొందరగా మళ్ళీ ఇంట్లోకే రావాలని అనుకుంటున్నాను.
హలో ఆల్, అయితే ఇంకా లాస్ట్ ఫైనల్గా ఇంకా House vacate చేయలేక వెకేట్ చేస్తూ ఉన్నాం అనమాట. సో ఇక్కడ మేము ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళని బుక్ చేసుకున్నాము. మేము ఫస్ట్ టైం అనమాట. యాక్చువల్గా మేము బాగా మంచి రేటింగ్ ఉన్న వాళ్ళని బుక్ చేసుకున్నాము. అంటే బుక్ చేసుకోవటం అంటే ఫస్ట్ అపాయింట్మెంట్ తీసుకున్నాం అనమాట. సో వాళ్ళు వచ్చి ఇంటికి వచ్చి ఏమేమి ఉన్నాయో అన్నీ చెక్ చేసుకొని తర్వాత వాళ్ళు మనకి డేట్ ఇస్తారనమాట, పలానా డేట్ షిఫ్ట్ చేస్తాము అనేసి. కానీ వాళ్ళు వచ్చిన టైంలో మేము అవైలబిలిటీలో లేము. సో ఇంకా వాళ్ళు క్యాన్సిల్ చేసేసారు. ఇంకా నెక్స్ట్ అపాయింట్మెంట్ ఇస్తే అది చాలా లేట్ అవుతుంది. సో ఇంకా మేము లోకల్స్ వాళ్ళనే అట్లా బుక్ చేసుకున్నాము. సో వాళ్ళే వచ్చేసేసి ఇలా ప్యాకింగ్ అంతా చేస్తున్నాము. యాక్చువల్గా ఇలా మేము ఫస్ట్ టైం అనమాట ఇలా బుక్ చేసుకోవటము. ఇదివరకంతా మేము ఒక హౌస్ నుంచి ఇంకో హౌస్కి షిఫ్ట్ అయ్యేటప్పుడు ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి, అంటే లోకల్లోనే కదా, బెంగళూరు లోపల్లోనే కదా. సో మేమే అన్నీ వస్తువులు అన్నీ ప్యాకింగ్ చేసుకొని ఒక బ్యాగ్లో అన్నీ ప్యాకింగ్ చేసేసేవాళ్ళు. అట్లా అన్నీ ప్యాకింగ్ చేసేసుకుంటే వాళ్ళు వచ్చేసేసి లగేజ్ అంతా ఏదైతే కంటైనర్ ఉందో దాంట్లో పెట్టేసేసి తీసుకొని వచ్చేవాళ్ళు. కానీ ఇలా ఫస్ట్ టైం అనమాట. సో నాకైతే యాక్చువల్గా అనిపించింది, అరే మేమే ముందే బాక్సులు అన్నీ తెచ్చేసేసుకొని ప్యాక్ చేసుకొని ఉంటే బాగుండేది అనేసి. ఎందుకనేనేమో మేబీ అందరూ ఇలాగే చేస్తారో లేదంటే ఏమో తెలియదు, కానీ నాకు వీళ్ళ ప్యాకింగు కొన్ని అయితే నచ్చలేదు. ఎందుకంటే వాళ్ళు దేనికి దానికి సపరేట్గా అని పెట్టలేదు. ఇప్పుడు ఒక ర్యాక్లో ఏమున్నాయంటే అన్నీ ఒక దాంట్లోనే వేస్తున్నారు, విడివిడిగా అయితే పెట్టలేదు. సో నాకు అక్కడ కొంచెం డిసప్పాయింట్మెంట్ అనిపించింది. ఎందుకు అనంటే ఇది ఊరికి షిఫ్ట్ చేసేస్తాము మేము, మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో మా అమ్మ వాళ్ళ ఇంట్లో అట్లా ఉంటాము. సో ఇంకా ఈ లగేజ్ అనేది మేము ఈ బాక్సెస్ అనేవి ఓపెన్ చేయము, ఇంకా అవి అట్లాగే పక్కన పెట్టేస్తాము. అవి ఇంకా ఎప్పుడు ఓపెన్ చేస్తామో ఏమో కూడా తెలీదు. కానీ ఏంటంటే వాళ్ళు ఇప్పుడు కర్టన్స్ కానీ బెడ్షీట్లు మేము వాడుకునే అన్నీ కలిపి ఏట్లు అంటే అట్లా పెట్టేస్తున్నారనమాట. సో ఏమీ అర్థం కావట్లేదు వేటిలో ఏం పెట్టారు అనేసి. ఇంకా దానికి కొంచెం డిసప్పాయింట్మెంట్గా ఉంది అనిపించింది. తర్వాత మేమే చేసుకుంటే బాగుండేది అనేసి ఇంకేం చేస్తాం, ఇంకా బుక్ చేసుకున్న తర్వాత ఇంకేం చేయలేం కదా. కానీ ఇక్కడ మా అన్న ఉండి అన్నీ చూసుకుంటున్నాడు. సో నాకు అది ప్లస్ పాయింట్ అయింది. మా అన్న లేకుండా ఉంటే ఇంకా నా వల్ల అయితే అయి ఉండేది కాదు ఇదంతాను. ఏంటంటే ఎంత ప్యాకర్స్ మూవర్స్ వాళ్ళు ఉండి అన్నీ చేసినా కూడా కొన్ని పనులు మనం చేయలేము. ఇంకా అందుకనేసి ఎలాగో మా అన్న ఉన్నాడు కాబట్టి సగం పని ఈజీ అయిపోయిందనమాట. యాక్చువల్గా పిల్లలు ఊరికి వెళ్ళిపోయారు, కానీ మా అన్న కూడా యూఎస్ నుంచి రీసెంట్గా వచ్చాడు. తను వచ్చి మళ్ళీ ఊరు వెళ్ళిపోయాడు. వెళ్ళిన మళ్ళీ 2 డేస్లోనే ఇలా హౌస్ Shifting ఉందని తను వచ్చాడు. ఇంకా ప్యాకింగ్ అంతా చేసి మేము ఉండేది సెకండ్ ఫ్లోర్లో అనమాట. వాళ్ళు ఇంకా లిఫ్ట్ నుంచి అన్నీ ఒక ప్లేస్కి తెచ్చారు. యాక్చువల్గా మేము ఒక బ్లాక్లో ఉంటాము, అదేంటంటే లాస్ట్ చివరి బ్లాక్లో ఉంటాం అనమాట. సో వీళ్ళు ముందుగా ఐటమ్స్ అన్నీను కిందకి తెచ్చేసేసి అట్లా పెట్టుకున్నారు. తర్వాత 1 by 1 1 by 1 అన్నట్టు లాస్ట్కి తీసుకెళ్ళొచ్చు అనేసేసి ముందు కింద తెచ్చిపెట్టుకొని వెతుకుపోతూ ఉన్నారనమాట. సో ఇది యాక్చువల్గా మా అత్తమ్మ మావయ్య రావాల్సింది. సో మా అత్తమ్మకి లాస్ట్ మినిట్లో కొంచెం హెల్త్ బాగాలేదనమాట. సో ఇంకా తను జర్నీ ఎక్కువ చేయకూడదు అన్నారు. ఇంకా అందుకని తను ఆగిపోయిందనమాట. లేదు అంటే మా అత్తమ్మ మావయ్య వచ్చినా వాళ్ళు కొంచెం హెల్ప్ చేసి ఉండేవాళ్ళు, ఎట్లా సర్దాలి ఏంది అనేసేసి. మాకు ఇంకా ఎలా చేయాలి ఏంది అని తెలియదు అనమాట. మేము ఎప్పుడు షిఫ్ట్ చేసినాను మా అత్తమ్మ మావయ్య కూడా వచ్చేవాళ్ళు అనమాట. సో ఇంకా వాళ్ళు రాలేదు. ఇంకా మా మావయ్య ఏంటంటే అక్కడ లగేజ్ని దింపించి సర్దియాలి కదా, ఇంకా అందుకనేసేసి మా మావయ్య అక్కడ ఆగిపోయాడు. ఇంకా ఇక్కడికి వచ్చి చూస్తే ఏమో ఈ లారీ ఏమో చాలా చిన్నదిగా ఉంది. మేము అడుగుతూ ఉన్నాం అనమాట, ఏంది ఇంత చిన్న లారీ ఉంది, అప్పటికే సగం నిండిపోయింది, ఈ సామాన్లన్నీ ఎక్కడ పెడతారు ఎలా పెడతారు అని అడిగితే, లేదు మేడం సరిపోతాయి మేము సర్దుతాము అన్నారు. మీరు మాకు ఇంత ఉంది ఇంత లగేజ్ ఉందని చెప్పలేదు అని అన్నారు. అదేంది మేము వీడియో అన్నీ తీసి ఏమేమి వస్తువులు ఉన్నాయని అన్నీ పంపినాము, అది మీ ఫాల్టే కదా మేమేం చేస్తాము అని అంటే, అయినా సర్లే పర్లేదు మేడం మేము ఎట్లాగో ఒకటి అవి సర్దేస్తాం అన్నారు. యాక్చువల్గా ట్రాలీస్ అన్నీ మా అన్న యూఎస్ నుంచి వచ్చాడు కదా, సో అవన్నీ తెచ్చాడనమాట. ఇంకా అవి ఎక్కడ పగిలిపోతాయి ఏమో అన్నట్టు భయం వేస్తుంది. వాళ్ళకేమో చెప్తుంటే లేదు లేదు మేము జాగ్రత్తగా ఎత్తుకోపోతాము, జాగ్రత్తగానే సర్దుతాము అన్నారు. అవి యాక్చువల్గా కాస్ట్ కూడా ఎక్కువే, పగిలిపోతాయి ఇంకా ఏం లేదు. అందుకనేసేసి మేము చెప్పినాం వాళ్ళకి, యాక్చువల్గా లగేజ్కి ఏమన్నా డ్యామేజ్ అయితే మేము డబ్బులు కట్ చేస్తాం అన్నాము. లేదు లేదు మేడం అన్నారు. వాళ్ళు తెలివిగా ఏం చేశారంటే, డబ్బులు ఇప్పుడే కట్టాలి మేడం, మీరు ఎంత చెప్పారు అమౌంట్ మొత్తం అన్నారు. మేమైతే మాత్రం ఎట్లా ఎట్లా నమ్మిస్తాము అనేసేసి 90% ఇచ్చేసేసి రిమైనింగ్ 10% మీరు లగేజ్ అంతా సేఫ్టీగా దింపినాక ఇస్తాము అనేసేసి చేశారు. సో ఇట్లా Luggage packing చేసి పంపించేశారనమాట.
Hello all, welcome to my sweet home.
ఇంకా లగేజ్ అంతా షిఫ్ట్ చేసేసిన పంపించేసాం కదా, సర్లే ఒకసారి హోమ్ టూర్ చేద్దామని చూపిస్తున్నాను.
ఇవాళ నేను మా ఎంటీ హోమ్ టూర్ని చూపిస్తాను. యాక్చువల్గా మేము ఇల్లు vacate చేస్తున్నాం కదా, సో లగేజ్ అంతా షిఫ్ట్ చేసాము. ఇంకా ఈ వీడియో తీస్తే నాకు కూడా గుర్తు ఉంటుంది అనేసి వీడియో తీస్తున్నాను, గుర్తుండిపోతుంది అనేసి. సో ఇల్లంతా ఫుల్ ఎంటీ అనమాట. రండి చూపిస్తాను. ఇది వచ్చేసేసి మా హాల్ అనమాట. సోఫా అయితే ఇక్కడే పెట్టేశాను, ఎందుకంటే నెక్స్ట్ పెయింటింగ్ అది అంతా పని ఉంది. సో ఒక్కదాన్నే ఉండాలి కదా, అందుకని సోఫా పెట్టుకున్నాను దీని మీద పడుకునేదానికి అదిను. ఇంక ఈ కుర్చీలు కూడా ఇక్కడే పెట్టేశాను, ఎందుకంటే మేము లగేజ్ అంతా షిఫ్ట్ చేసేస్తున్నాము, అక్కడ స్పేస్ లేదు ఊర్లో. ఇంకా అందుకని ఈ సోఫా అది ఎవరికన్నా ఇచ్చేద్దామని ఈ సోఫా ఇంక ఇట్లాగే పెట్టేశాను. ఇల్లంతా చాలా గలీజ్ అయిపోయింది. ఇవాళ నేను మొత్తం క్లీన్ చేశాను శుభ్రంగా. రేపు పెయింటింగ్ వాళ్ళు వచ్చి పెయింట్ చేస్తారనమాట. సో ఇది మా హాలు. సీలింగ్ అయితే ఇట్లా ఉంటుంది సింపుల్గా, పెద్ద హడావిడి ఏమి ఉండదు. ఇట్లా లైట్స్ అన్నీ పెట్టి సింపుల్గా చేసేసాము. ఇది టీవీ యూనిట్. నాకు ఇక్కడ డ్రాబ్యాక్ టీవీ యూనిట్ అనిపిస్తుంది, ఎందుకంటే నేను దీన్ని మంచిగా డిజైన్ చేయించుకోలేదేమో అనిపిస్తుంది కొంతమంది డిజైన్స్ చూసి. కానీ ఓకే, ఇంకా ఏం చేయలేం కదా. ఇక్కడ యాక్చువల్గా ఒక పెద్ద కృష్ణుడి బొమ్మను తెచ్చి పెట్టాలని ప్లానింగు, కానీ మేము ఇల్లు vacate చేస్తామని మాకు ముందే తెలుసు ఈ ఇంట్లో జాయిన్ అయినాక. సో అందుకని ఎక్కువ ఇన్వెస్ట్ చేయలేదన్నమాట. నెక్స్ట్ ఎప్పుడన్నా ఇక్కడికి వచ్చేసినప్పుడు, ఎందుకంటే మా హస్బెండ్ యూఎస్ వెళ్ళిపోతారని తెలుసు. సో అందుకనేసేసి ఇంకా లగేజ్ ఏమన్నా అంటే మేము ఉంటామో ఉండమో తెలీదు, వెళ్తామో లేదో అనేసేసి. కానీ ఇప్పుడు ఊరికి షిఫ్ట్ అయిపోతున్నాం, అందుకని మేము ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయలేదన్నమాట ఇంట్లో ఇంటీరియర్ ఐటమ్స్ వాటికిను. సో ఇక్కడ ఒక పెద్ద కృష్ణుడి బొమ్మ పెట్టుకోవాలనేది నా కోరిక. నెక్స్ట్ మేము మా ఊరు నుంచి మళ్ళీ ఒకవేళ ఇక్కడికి షిఫ్ట్ అయితే కొనాలి అదనమాట. ఇది టీవీ యూనిట్. సో ఇదంతా హాలు. ఇక్కడ వచ్చేసేసి ఓకేనా, ఇక్కడ వచ్చేసేసి బుద్ధాని. సో ఇది మాత్రం కంపల్సరీ అన్నట్టు నేను బుద్ధాని హైదరాబాద్లో శిల్పారామంలో కొన్నాను అనమాట బుద్ధాని. సో ఇక్కడ ప్లేస్ చేసాం, కానీ బుద్ధాన్ని కూడా షిఫ్ట్ చేసేసాం అనమాట. ఇక్కడ బుద్ధ. అండ్ నెక్స్ట్ ఇటుకి రండి, డైనింగ్ ఏరియాకి ఈ హాల్కి ఇక్కడ పార్టీషన్ అనమాట.
అదే
సో ఇట్లా వెళ్తే ఇది డైనింగ్ ఏరియా. ఈ డైనింగ్ ఏరియాలో ఫ్యాన్ ఆపేస్తాను. ఈ డైనింగ్ ఏరియాలో సీలింగ్ ఇట్లా చేయించుకున్నాము. ఇది అంతాను వుడ్ కాదు, జస్ట్ ఒక మెటీరియల్ టైప్లో ఇట్లా డిజైన్ చేశారనమాట.
సో ఇది డైనింగ్ ఏరియా. యాక్చువల్గా మేము డైనింగ్ అయితే ఏం యూజ్ చేయము, జస్ట్ కిందే అందరం కూర్చొని తింటాం, అట్లా అలవాటు అనమాట. ఒకవేళ తినాలి అనుకుంటే ఇక్కడ చైర్స్ అట్లా వేసుకొని ఇక్కడ తింటాం అనమాట, కౌంటర్ టాప్ మీద. సో ఇది డైనింగ్ ఏరియా. ఇక్కడికి వస్తే ఇది క్రాకరీ యూనిట్ అనమాట. ఇవన్నీ గ్యాస్ ఏం లేదు, సో తినేదానికని ఎత్తి పెట్టుకున్నాను. నాకు ఇది క్రాకరీ యూనిట్. పైన వచ్చేసేసి ఇట్లా ఉంటుంది సింపుల్గా, కింద ఇట్లా ఉంటుంది అనమాట. మేము అంతాను కొంచెం వుడ్ కలర్లో అన్నట్టుగా ప్లానింగ్ చేసుకున్నాం. సో అందుకనేసేసి ఇక్కడ అంతా సేమ్ అదే
సో ఈ డైనింగ్ ఏరియా అంతాను నేను వుడ్ కలర్ కాంబినేషన్తో డిజైన్ చేయించుకున్నాను. సో ఇక్కడ అంతా ఓన్లీ వుడ్ కలరే ఉంటుంది.
అట్లా ప్లానింగ్ చేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసేసి మా దేవుడి మందిరం. నాకు చాలా ఇష్టము దేవుడి మందిరము. ఈ డిజైన్ మోడల్ అంతా చాలా బాగుంటుంది. సో దేవుడి మందిరం అట్లా ఖాళీగా ఉంచకూడదు అనేసి స్వామిని అయితే పెట్టేసామన్నమాట. ఇది నేను పూజ చేసుకుంటూ, యాక్చువల్గా నాకు దేవుడి సాంగ్స్ రావు, ఇది పెట్టుకున్నాను అనమాట. మ్యూజిక్ ఇది స్విచ్ ఆన్ చేస్తే మ్యూజిక్ వస్తుంది. సో అట్లా నేను పూజ చేసుకుంటాను. నాకు ఈ డిజైన్ అయితే చాలా బాగా నచ్చింది. మాకు చేసిన అతను చాలా బాగా చేశారు. ఆల్మోస్ట్ మా అపార్ట్మెంట్లో అందరిదీను ఒక 40% సేమ్ ఇదే మోడల్ అనమాట. సో ఇది మా పూజా మందిరము. అండ్ నెక్స్ట్ ఇటు నుంచి లెఫ్ట్కి వెళ్తే వంటగది కిచెన్ వస్తుంది. ఒక నిమిషం లైట్లు ఆన్ చేస్తాను. ఇది నా వంటగది. నాకు ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది, నాకు చాలా ఇష్టము. చూస్ చేసుకొని సెలెక్ట్ చేసుకున్నాను అనమాట ఇట్లా ఈ వైట్ అండ్ బ్లూ కలర్లో. సో కిచెన్ అయితే నా ఫేవరెట్ అనమాట. ఇది కౌంటర్ టాప్. యాక్చువల్గా ఈ కౌంటర్ దగ్గర ఇక్కడ బార్ చైర్స్ లాగా హైట్గా ఉంటాయి కదా, సో అట్లా పెట్టుకొని ఇక్కడ తినాలని కోరిక. కాకపోతే హై చైర్స్ ఉంటాయి కదా ఈ కౌంటర్ టాప్ దగ్గర, ఇట్లా హై చైర్స్ పెట్టుకొని ఇక్కడ తినాలని కోరిక అనమాట. సో ఎక్కువ వస్తువులు అయితే నేను ఏమీ ఇంటికి కొనలేదనమాట, ఉన్నాయే వాడేసుకుంటున్నాను. ఎందుకంటే చెప్పాను కదా ఆల్రెడీ, మేము ఇంట్లో ఉంటామో ఉండమో తెలీదు, ఇంకా అందుకనేసేసి మినిమం వస్తువులతోనే మేనేజ్ చేసుకున్నాను అనమాట. ఇక్కడైతే మేము ఫ్రిడ్జ్ పెట్టుకునే వాళ్ళము. యాక్చువల్గా ఫ్రిడ్జ్ నాకు వంటగదిలో ఉండటం ఇష్టం ఉండదు, అందుకనేసేసి ఫ్రిడ్జ్ అనేది నేను ఇక్కడ పెట్టుకున్నాను ఈ ప్లేస్లో. సో ఇది మా వంటగది.
నేను వంటగదికి ఎక్కువ ఇన్వెస్ట్ చేసాను అంటే ఈ చిమ్నీ ఒకటి, స్టవ్ ఒకటి. వెళ్తామని తెలుసు, కానీ కొన్ని కోరికలు ఉంటాయి కదా, ఇవి నీడ్స్ కంపల్సరీగా ఉండాలి అనేసి. నాకు ఇది పెట్టుకోవాలని ఎప్పుడో ఇట్లా ఇన్బిల్ట్ స్టవ్ పెట్టుకోవాలని ఇష్టం అనమాట. సో ఇట్లా ఇన్బిల్ట్ స్టవ్ అనేది పెట్టుకున్నాను నేను. ఇది చిమ్నీ అనమాట. సో ఇది మా వంటగది. యాక్చువల్గా మేము ఇది చేసుకునేటప్పుడు నాకు ఎటువంటి ఐడియా లేదు. ఇంకా ఏమన్నా ఎవరి ఇళ్ళల్లో అనే ఏమన్నా డిజైన్స్ చూస్తుంటే నాకు ఇంకా మంచిగా ఐడియాస్ వచ్చుండేదేమో. నాకు తెలిసినంత వరకు నేను ఇక్కడ వచ్చేసేసి నేను అన్ని ముద్దకాలు చెక్క టైప్ అవి పెడతాను. ఎందుకంటే పైన ఇది హీట్కి కిందకు వస్తుందని నేను ఇక్కడ అన్ని మినిమం చాలా తక్కువే పెడతాను అనమాట. ఇక్కడ అన్ని పెద్ద పెద్ద దవరాలు అవి పెడుతుంటాను. సో ఇక్కడ గ్లాసులు చూసారా, అస్సలు గ్లాసులు షిఫ్ట్ చేయలేదు, గ్లాసులు అన్నీ ఇక్కడే పెట్టేసినారు. అయ్యో మర్చిపోయినట్టున్నారు, ఇది ఓపెన్ చేసి చూడలేదా ఉంది. గ్లాసులు అన్నీ ఇక్కడే ఉన్నాయి. యాక్చువల్గా సిల్వర్ గ్లాస్ కూడా అన్నీ ఇక్కడే వదిలేస్తున్నారు. ఓకే, నేను వెళ్ళేటప్పుడు పట్టుకోపోవాలి గ్లాసులు అవి.
చూసినందుకు మంచి పని అయింది.
ఈ హోమ్ టూర్ దయ వల్ల ఈ గ్లాసులు ఎలాగో చూసాను, లేదంటే ఇవన్నీ పొయ్యి ఉండేవేమో. పొయ్యి ఉండే వల్ల ఇక్కడే ఉంటాయి, కానీ వచ్చిన వాళ్ళు ఉంచుకోరు కదా, పక్కన వాళ్ళవి పక్కన పెట్టేస్తారు. దీనికోసం అంటూ మేము రాలేం కదా, సో వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్ళాలి. ఇది నెక్స్ట్ వచ్చేసేసి ఇది ఒక ర్యాక్. ఇది పార్టీషన్స్, స్పూన్స్కి అట్లా పార్టీషన్స్ ఇచ్చున్నారు. ఇక్కడ చిన్న చిన్న బౌల్స్ అవి ఇవి పెట్టుకుంటాను. ఈ కింద వచ్చేసేసి ప్లేట్స్ అవి పెట్టుకుంటాను అనమాట. సో ఇది కిచెన్ కింద, దీన్ని దేనికి యూజ్ చేయం, జస్ట్ ఏమన్నా పౌడర్స్ ఉంటాయి కదా, సబీనా పౌడర్స్ అవి.
డస్ట్బిన్ డస్ట్బిన్.
డస్ట్ కూడా నేను పెట్టను, గార్బేజ్ బయటే పెడతాను, ఎందుకంటే నాకు ఇష్టం ఉండదు ఇక్కడ గార్బేజ్ అంటే ఇంట్లో గార్బేజ్ పెట్టుకోవటం. సో నేను గార్బేజ్ అంతా బయట పెట్టేస్తాను. ఇది వచ్చేసేసి మేము ఇంకా అంతే పెద్ద పెద్ద దబరాలు అవి ఇవి ఉంటాయి. ఓన్లీ మిక్సీ ఐటమ్స్ వరకే, మిక్సరు వాటికి గిన్నెలు బౌల్స్ వస్తాయి కదా, అవే పెడతాను ఇక్కడ. ఇంక ఇది తెలుసు మీకు లిక్కర్ బాస్కెట్, దీంట్లో ఫ్రూట్స్ తెచ్చి పెడతాను. సో స్పెషల్గా నేను ఇది ఒక డిజైన్ చేయించుకున్నాను, ఎందుకంటే నా దగ్గర పెద్ద గ్రైండర్ ఉంటుంది. సో అందుకనేసేసి దీన్ని నేను ఖాళీ స్పేస్ లాగా వదిలిపెట్టుకున్నాను అనమాట. సో కావాలి అన్నప్పుడు కింద బయటికి లాక్కొని గ్రైండ్ అంతా చేసుకొని మళ్ళీ లోపలికి నెట్టేస్తాను. సో అది బయటకు కనపడకుండా ఉంటుంది అనేసి ఇట్లా చేయించుకున్నాను. సో ఇదనమాట. ఇలా చిన్న పార్టీషన్స్, ఏమన్నా చిన్న చిన్న ఈ డెకరేషన్ ఐటమ్స్ పెట్టుకోవచ్చు కదా, సో ఇక్కడ అట్లా పార్టీషన్ చేయించుకున్నాను. ఇక్కడేమో హ్యాంగింగ్ లైట్స్. సో ఇదన్నమాట మా వంటగది.
అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఇది
యుటిలిటీ.
యూటిలిటీ ఏరియా. ఇది రీసెంట్గానే నేను చేయించుకున్నాను యూటిలిటీ ఏరియా. ఎందుకంటే నేను యాక్చువల్గా మేము ఫస్ట్ కట్టించుకోలేదు యూటిలిటీ ఏరియాని. ఒకసారి నాకు హెల్త్ చేతికి సర్జరీ అయినప్పుడు పనామెను పెట్టుకున్నాను. సో అక్కడ ఆమెంత నీళ్ళంతా కబోర్డ్స్ మీద అట్లా పడిపోతూ ఉంది. కానీ అట్లా ఎక్కువ రోజులు పడితే కబోర్డ్స్ పాడైపోతాయి. సో అందుకని నేను యూటిలిటీ ఏరియాలో ఇట్లా షింక్ని న్యూగా పెట్టుకున్నాను అనమాట. కానీ ఇట్లా కట్టుకోవటం వల్ల చాలా యూస్ఫుల్ అయ్యింది మాకు, చాలా మంచిగా కూడా అనిపిస్తుంది. గిన్నెలన్నీ బయట వేసేసామంటే వంటగది క్లీన్గా ఉంటుంది. సో అది. అండ్ నెక్స్ట్ ఈ డైనింగ్ ఏరియాలోనే బాల్కనీ ఉంటుంది. ఊరకనే కింద పైన ఇది మా బాల్కనీ, మెయిన్ బాల్కనీ అనమాట. మాకు వ్యూ అంతా బయట ఇట్లా ఉంటుంది. సో ఇక్కడ అంతాను కన్స్ట్రక్షన్ అవుతాయి. ప్రజెంట్ అయితే వ్యూ ఇట్లా ఉంటుంది. ఇంకా గ్రీనరీగా ఉండేది, అన్నీ తీసేస్తున్నారనమాట. నెక్స్ట్ వచ్చేసేసి కిడ్స్ బెడ్రూము. డైనింగ్ ఏరియాకి రైట్ సైడ్ కిడ్స్ బెడ్రూమ్ ఉంటుంది. సో ఇది కిడ్స్ బెడ్రూమ్ అనమాట. రెయిన్బో థీమ్ అనమాట. కిడ్స్కి ఎవరన్నా ఎక్కువ ప్రిఫర్ చేస్తారు కదా. సో సీలింగ్ డిజైన్ అంతా ఇట్లా రెయిన్బో కలర్స్ వేయించి చేపించాము. అండ్ కబ్బోర్డ్స్ వచ్చేసేసి ఈ కలర్ అనమాట, గ్రీన్ కలరు. ఇది యాక్రిలిక్ అనమాట. సో గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఇట్లా చేయించుకున్నాము. అండ్ కిడ్స్ బెడ్రూమ్కి అటాచ్డ్ కూడా బాల్కనీ వచ్చింది. ఇది కిడ్స్ బెడ్రూమ్ బాల్కనీ అనమాట. సో ఇదనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి మాస్టర్ బెడ్రూము, కామన్ బాత్రూమ్ అనమాట. ఏం చూపిస్తాము, బాత్రూము అంతా ఒకటేలా ఉంటుంది కదా. సో ఇది జస్ట్ కామన్ బాత్రూమ్. ఇది లోపల ఎందుకు చూపించడం వద్దులే. ఇది షింక్ అనమాట. ఇక్కడ అంటే ఆడ డైనింగ్ ఏరియా కదా, ఆడ తింటే చేతిలో చేతి కడుక్కోవచ్చు అనేసి షింక్ ఇక్కడే పెట్టించుకున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి అటు వచ్చేసేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్, లెఫ్ట్ సైడ్ వచ్చేసేసి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇది మాస్టర్ బెడ్రూమ్.
మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవ్వంగానే రైట్ సైడ్ వచ్చేసేసి బాత్రూమ్ ఉంటుంది. ఇది అటాచ్డ్ బాత్రూము. సో ఇది మాస్టర్ బెడ్రూము. సీలింగ్ సింపుల్ డిజైన్తో ఇట్లా బ్లూ కలర్ కలర్స్ కలర్స్ వచ్చేటట్టు చేయించుకున్నాం అనమాట. ఇది డ్రెస్సింగ్ టేబుల్. సేమ్ ఇంకా కబ్బోర్డ్స్ ఏ కలర్తో అయితే ఉన్నాయో ఇవి కూడా సేమ్ అయ్యే కలర్స్ అన్నట్టు చేయించుకున్నాం అనమాట. Royal blue colour cupboards. యాక్చువల్గా ఇది ల్యాంప్, టేబుల్ ల్యాంప్ కోసం అని చేయించుకున్నాము. కార్నర్లో ఉండాలి, ఇందాక క్లీన్ చేస్తూ పక్కన పెట్టినాను. సో ఇదన్నమాట. ఇవి కబ్బోర్డ్స్. అంతా ఎంటీయే, ఏమీ ఉండదు. యాక్చువల్గా నేను ఫుల్ అంతా ఇంట్లో అంతా మంచిగా సెట్ చేసి చూపిద్దాము అనుకున్నాను, కానీ ఎంటీతో చేసి చూపించాల్సి వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఈ కార్నర్లో ఇలా స్టాండ్ పెట్టించుకున్నాను. ఎందుకు అంటే మాకు ఎక్కువ బట్టలు అనేవి చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. సో లోపల దిండ్లు అవి పెట్టుకునే దానికి లేదు. మా కార్ట్లో కూడా స్టోరేజ్ ఏమి ఉండదన్నమాట, ప్లెయిన్ది. అందుకనేసి మేము ఈ స్టాండ్ ఇట్లా పెట్టుకున్నాము. దీని మీద యూజ్ చేసిన దిండ్లు దుప్పట్లు అనేవి దీని మీద పెట్టేసుకుంటామంట. సో అందుకని ఇది ఇట్లా పెట్టించుకున్నాము. సో ఇదన్నమాట మా హోమ్ టూరు. మీకు మా హోమ్ టూర్లో ఏది సో మా హోమ్ టూర్లో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. బెడ్రూమ్ నచ్చిందా లేదంటే వంటగది ఏ కలర్ కాంబినేషన్ బాగుందో కామెంట్ చేయండి. సో యాక్చువల్గా నేను ఇట్లా చేద్దాము అనుకోలేదు, కానీ ఇంకా తర్వాత మేము vacate చేస్తే ఇల్లు మీకు చూపించడానికి కూడా అవ్వదు, అందుకనేసేసి ఇంకా ఇట్లా ఎంటీ టూర్ చూపిస్తున్నాను. యాక్చువల్గా మేము జాయిన్ అయినప్పుడే తీద్దాము అనుకున్నాను. సో అప్పుడు సిచ్యువేషన్ వల్ల నేను ఛానల్ ఎప్పుడో స్టార్ట్ చేసా, కానీ అంత యాక్టివ్గా లేను. ఇంకా స్టార్ట్ చేద్దాము అన్నట్టుగా ఇంట్లో బోర్ కొడుతుంది ఒకదాన్నే. సో అందుకనేసేసి రీసెంట్గా స్టార్ట్ చేశాను. హస్బెండ్ వచ్చేసేసి తను యూఎస్కి వెళ్ళిపోయారు. నేను ఒక్కదాన్నే మేనేజ్ చేయటం చాలా కష్టంగా ఉంది. పిల్లల్ని మెయిన్ వచ్చేసేసి హెల్త్ బాగాలేనప్పుడు మెయింటైన్ చేయటం, పిల్లల్ని మేనేజ్ చేయటం చాలా కష్టంగా ఉంది. ఇంకా ఒక్కదాన్నే మేనేజ్ చేయాలి. ఇంకా ఇంటికి కావాల్సిన సామాన్లు కానీ ప్రతిదీ బయటికి వెళ్ళి తీసుకురావాలి. పిల్లల్ని ట్యూషన్లు, పికప్ డ్రాపింగ్లు, అబాకస్ క్లాసులు, పికప్ డ్రాపింగ్లు, ఇంకా ఒక్కదాన్ని అవ్వట్లేదు. అదీ కాక మనకి తెలియని ప్లేసు ఇది బెంగళూరు, మన లాంగ్వేజ్ వేరు, వాళ్ళది లాంగ్వేజ్. కానీ నేను ఇక్కడ 10 years ఉన్నా కానీ ఎప్పుడు ఇంట్లోనే ఉండటం అలవాటు. నేను ఎప్పుడు బయటకు వెళ్ళిందే లేదు. ఎప్పుడన్నా ఏం కావాలన్నా A to Z మా హస్బెండ్ తెచ్చిపెట్టేవాళ్ళు.
ఇంకా సో ఒక్కదాన్ని చాలా కష్టం అయిపోతుంది మేనేజ్ చేయటం. ఇంకా అందుకనేసేసి ఊరికి షిఫ్ట్ అయిపోదామని అనుకొని వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా నాకు కూడా గుర్తుగా ఉంటుంది అనేసేసి ఈ వీడియో తీసుకుంటున్నాను, అట్లాగే మీకు కూడా చూపిద్దామని ఆ వీడియో తీసి చూపిస్తున్నాను. యాక్చువల్గా ఇంటిని వదలాలంటే చాలా బాధగా ఉంది. ఎందుకంటే మా 10 years dream అనమాట, సొంత ఇల్లు తీసుకోవాలి, ఎప్పటికైనా సొంత ఇల్లు తీసుకోవాలి అనేసేసి. తీరా తీసుకొని అంతా బాగుంది అనుకునే టయానికి ఇంకా మా హస్బెండ్ వెళ్ళాల్సి వచ్చింది. కానీ కొన్ని సిచ్యువేషన్స్ తప్పదు కదా, ఒకటి కావాలి అనుకుంటే ఇంకోటి వదలక తప్పదు. సో అందుకనేసేసి వదిలి వెళ్ళాల్సి వస్తుంది. వదలాలంటే చాలా బాధగా ఉంది. నేను ఇన్ని ఇయర్స్ రెంట్లలో ఇళ్ళకి అట్లా రెంట్ ఇళ్ళల్లో అట్లా ఉంటున్నాను, నాకు ఏ రోజు బాధ లేదు. ఎందుకంటే మనకు తెలుసు ఆ ఇంటిని మనం వదులుతాము, వదిలి వెళ్ళాలి, ఖాళీ చేయాలి, మన వర్క్ ఎక్కడైతే అక్కడ షిఫ్ట్ అవుతూ ఉండాలి, అట్లా మనకి తెలుసు. కానీ ఇంటిని అదేనేమో సొంత ఇల్లు అంటే ఆ ప్రేమ అనేది ఉంటుంది కదా, సో వదిలిపెట్టాలంటే చాలా బాధగా ఉంది. ఇంకా ఏం చేయలేం, నెక్స్ట్ వచ్చిన వాళ్ళు ఎట్లా చూసుకుంటారు ఏమో. ప్రతిదీ మనకి నచ్చిన నాకు నచ్చిన డిజైన్లో కస్టమైజ్ చేసి చేపించుకున్నాను అనమాట. సో చాలా బాధగా ఉంది వదిలి వెళ్ళాలంటే. I hope తొందరగా మళ్ళీ ఇంట్లోకే రావాలని అనుకుంటున్నాను, చూడాలి మరి. అంతే గాయస్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. బాయ్.